జై బాబా. మెహర్ ప్రభు మధురామృత గాథలు ఆన్లైన్ స్కైప్, ఆ గ్రూప్ ఆన్లైన్ స్కైప్ సహవాసంకి హాజరైన వాళ్ళందరికీ కూడా జై బాబా అండి. బాబా తరఫున అందరికీ జై బాబా అని చెప్తూ మరొక మారు ఇంకొక స్టోరీలోకి వెళ్ళబోతున్నాం ఈరోజు, when he takes over అనే బుక్లోంచి. దానికన్నా ముందు మనము ప్రార్థనా గీతంతో నమో మెహర్ బాబాతో ప్రారంభించుకుందాము. శ్యామల అంటే మీరు నమో మెహర్ బాబా చెప్పండి.
సరే, జై బాబా. अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవ ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవ. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదుద్ధార సకల చరాచర జగదుద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ. జోహారులివే శ్రీ మెహరు బాబా జోహారులివే శ్రీ మెహరు బాబా. మహిని జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవ భవ భయ భంజన పరమ పావన భవ భయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ. అజ్ఞానాంధత అంతము చేసి అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టినొసంగి దివ్య విజ్ఞాన దృష్టినొసంగి అరిషడ్వర్గము అంతరింపగా అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయమోక్షంబను గ్రహింపుము అవ్యయమోక్షంబను గ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవ. జై మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అమ్మ, అందరికీ జై బాబా, అందరికీ జై బాబా.
జై బాబా అండి అందరికీ. మన నలుగురితో పాటు మనలో ఉన్న బాబాని కూడా మనం ఆహ్వానిస్తూ మన కథని ప్రారంభించుకుందాము. దీని పేరేంటంటే the only true companion, అంటే ఆ ఒకే ఒక నిజమైన సహో సహచరుడు మనకి. అదెవరు? బాబా అన్న మాట మనకి తెలుసు. అది ఏ విధంగా అనేది ఈయన ఆయన స్వీయ అనుభవం చెప్తూ ఉన్నారు మనకి. ఇది ప్రతాప్ ఆహిర్ గారి స్టోరీ. ఈ మధ్యలో ఒక రెండు స్టోరీస్ ఉంచేసాను నేను, ఎందుకంటే అవి చాలా పెద్దగా ఉన్నాయి. ఇది ఈ రోజుకి సరిపోతుంది అనిపించింది నాకు. అది ఎప్పుడైనా కంటిన్యూస్గా ఉన్నప్పుడు మూడు నాలుగు రోజులు అలా ఉన్నప్పుడు చదువుకోవడానికి వేరే స్టోరీస్ బాగుంటుంది, ఎందుకంటే అవి పెద్దగా ఉన్నాయి. అయితే నేను ఏం చెప్తున్నానంటే, నా అదృష్టం కొద్దీ మొట్టమొదటిసారిగా బాబాని పంతొమ్మిది వందల యాభైలో కలిసాను నేను. అది ఎప్పుడంటే బాబా న్యూ లైఫ్ నుంచి ఒకరోజు బయటకు వస్తారు పాత జీవితంలోకి, అక్టోబర్ పదహారు మహాబలేశ్వర్లో. బాబా న్యూ లైఫ్ స్టార్ట్ చేసింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ పదహారు, మనందరికీ తెలుసు. దాని తర్వాత సరిగ్గా ఒక సంవత్సరానికి బాబా న్యూ లైఫ్ నుంచి బయటకు వస్తారు, అది మహాబలేశ్వర్లో. అక్కడ ప్రతాప్ ఆహిర్ గారు బాబాని మొట్టమొదట కలవడం జరిగింది. కానీ ఆయన చెప్పబోయే ఇన్సిడెంట్, ఆయన చెప్పబోయే ఘట్టం ఏంటంటే, ఆయనకు జరిగినది అనుభవం ఏంటంటే, అనుభవం కానీ మరొకటి కానీ, అది ఏంటంటే జరిగిన సంఘటన అది సరిగ్గా ఏడు సంవత్సరాల తర్వాత జరిగింది. అంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో నేను పూనాలో ఉంటున్నాను. నేను ఒక యాక్టివ్ మెంబర్ని పూనా భజన గ్రూప్లో. ఈయన కూడా చాలా యాక్టివ్ మెంబర్, అప్పట్లో చాలా చిన్నవాడు, కుర్రవాడుగా ఉన్నాడు. ఆ భజన గ్రూప్లో నేను యాక్టివ్ మెంబర్ని. బాబా సమ్మర్లో పూనాకు వచ్చారు. గానిక్ గానిక్ కిండ్ బొటానికల్ గార్డెన్లో, గణేష్ కండ్ సారీ గణేష్ కిండ్ బొటానికల్ గార్డెన్స్లో ఉంటూ ఉన్నారు బాబా. ఇది బాబా గురుప్రసాద్ కంటే ముందుగా ఉన్నప్పుడు ఉండేటువంటి స్థలము, అక్కడ ఉన్నారు అప్పుడు. అయితే బాబా వాళ్ళ కొంతమందితో మీటింగ్ పెట్టుకోవడానికి పూనా భజన వాళ్ళతోటి డిసైడ్ చేసుకున్నారు. అందులో ఉన్న ఒక మెంబర్ని ఒక లిస్ట్ తయారు చేయమన్నారంట. ఎవరెవరైతే ఈ గ్రూప్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో, దానిలో పాల్గొని ఉన్నారో వాళ్ళందరినీ ఒక లిస్ట్ తయారు చేసి అటెండ్ మీటింగ్ని అటెండ్ చేయడానికి వాళ్ళకి ఇన్వై ఇన్వైటీస్గా పంపించమన్నారు, ఇన్వైట్ పంపించమన్నారు. అంటే ఒక వార్త పంపించమన్నారు అందరినీ, మీటింగ్కి అటెండ్ అయ్యే వాళ్ళందరికీ. అది ముఖ్యంగా పూనా భజన గ్రూప్లో ఉన్న వాళ్ళు, వాళ్ళని పిలిచారు. వాళ్ళలో ఒకళ్ళని గ్రూప్లో తయారు చేయమన్నారు లిస్ట్. అయితే ఈ మీటింగ్ గురించి ఎవరికి చెప్పొద్దు, చాలా రహస్యమైన మీటింగ్ ఇది, ఈ మీటింగ్ గురించి ఎవరికి చెప్పడానికి వీల్లేదని కూడా బాబా చెప్పడం జరిగింది. అయితే ఈ మీటింగ్ గురించి తెలిసినప్పుడు ఏ ఎవరి గురించి ఎవరికి దీని విషయం గురించి చెప్పడానికి వీల్లేదు, దాని వివరాలు చెప్పడానికి వీల్లేరు. అయినా కూడా సమన్ వాజ్ అప్. అయితే ఎవరికో ఏదో విధంగా బయటకు వచ్చింది ఆ వార్త. No one would openly talk about it. ఎవరు పైన బయట దాని గురించి ఎక్కువగా మాట్లాడడం లేదు. ఆ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళకి ఏదో చిన్న చిన్న హింట్స్ లాంటివి ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఏదో ఒక చిన్న ఆధారం దొరికినట్టు దాన్ని పట్టుకొని చెప్పడము అట్లా జరుగుతూ ఉంది. అయితే వీళ్ళు మాట్లాడుకునేటప్పుడు వాళ్ళు సంభాషణలో ఆ విషయం దొర్లుతూ ఉండేది. సో ఈయనకు కూడా ఈయనకి ఇన్విటేషన్ రాలేదు, అయినా కూడా ఈయన నాకు కూడా ఇన్విటేషన్ వస్తుంది, నాకు కూడా ఎంత రహస్యంగా దాయమన్నప్పటికీ నాకు కూడా ఇన్ ఇన్ వస్తుంది, ఇన్విటేషన్ వస్తుందని ఆయన చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. అఫీషియల్గా అంటే ఆ పద్ధతి ప్రకారమే తనకి ఇన్విటేషన్ వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే అయితే ఏమైందంటే ఒకళ్ళు ఎవరినో పూనా భజన మండలి వాళ్ళందరికీ కూడా మీటింగ్ గురించి చెప్పాలని బాబా నిర్ణయించారు. వాళ్ళందరినీ కూడా ఈ ఇతను చూసుకున్నాడు. అయితే ఆయనకే ఇన్విటేషన్స్ ఇచ్చారు, అందరికీ ఇవ్వమని ఇన్విటేషన్స్ ఆయనకు అప్పచెప్పారన్న విషయం కూడా తెలిసిపోయింది. అది కూడా రహస్యంగా లేదు. అయితే ఎన్నోసార్లు ఈయన వెయిట్ చేశారు, ఎన్నో సందర్భాలుగా ప్రతిరోజు ఈయన వెయిట్ చేయడం అయిపోయింది. ఈ విషయం గురించి ఎవరితో ఆయన మాట్లాడలేదు. టైం అయిపోయింది. ఇక ఇక ఈయనకి ఆతృత ఎక్కువైంది, నాకు వస్తుందా రాదా, వస్తుందా రాదా, మీటింగ్ ఉందన్నారు, పలానా రోజున అన్నారు, ఇంతవరకు నాకు రాలేదని. అయితే ఆ రోజు సాయ మధ్యాహ్నం మీటింగ్ ఉంది అని చెప్పేసి ఈయనకి వార్త తెలిసింది. ఆ రోజు మధ్యాహ్నమే సరిగ్గా మీటింగ్ ఉంది అన్న వార్త ఈ ప్రతాప్ ఆహిర్ గారికి తెలిసింది. అయితే చాలా ఆశతో, చాలా ఆతృతగా తప్పకుండా తన్ని పిలుస్తారు అనే ఉద్దేశంతో చివరి నిమిషం వరకు కూడా ఆయన ఈ మీటింగ్ నిమిషం వరకు కూడా ఆగారు. అయితే ఆయన ఆశ్చర్యపడే విధంగా ఎవ్వరు ఎప్పుడు ఆయనకి ఈ విషయం గురించి చెప్పలేదు. ఈ మీటింగ్ సంగతి అసలు తెలిసినా కూడా దానికి ఎవరు ఆహ్వానించలేదు. ఆ ఈయన మటుకు గ్రూప్లో చాలా యాక్టివ్ మెంబర్ అన్నమాట. అంటే ఏదో డల్గా ఉండి ఒక మూల కూర్చుని నిదానంగా ఉండే మనిషి కాదు, చాలా యాక్టివ్గా చాలా చురుగ్గా అన్నిట్లో పాల్గొంటూ ఉండేవాళ్ళు. అయితే డౌట్ కొంచెం కూడా లేదు.
అయితే తన్ని పిలుస్తారన్న నమ్మకమే ఉంది, కానీ ఈ మీటింగ్కి నేను తన్ని పిలవరు అనేటువంటి ఆ అపనమ్మకం తనకి లేదు, అసలేనే లేదు. కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం మీటింగ్ అనగా పొద్దున్న వరకు వెయిట్ చేశాడు. కానీ ఇది చాలా బాధాకరంగా ఉండింది, ఒక షాక్ లాగా అయింది అతనికి పిలవకపోవడం అనేది. అప్పుడు ఏం చేశారు, అయ్యో నన్ను ఇలా పిలవకుండా మాడి మానేశారే, నన్ను పిలవకుండా, అయ్యో నిన్ను ఇలా వదిలేశారే అని బాధపడి ఆ చాలా ఆ బాధకు గురయ్యాడు అనమాట. అయితే ఈ తర్జన భర్జనలో ఏం జరిగిందంటే, తను సైకిల్ తీసుకుని బయటికి వెళ్ళిపోదామని ఆ ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళి అక్కడ కూర్చుందామని ఆయన డిసైడ్ చేసుకున్నాడు. ఆ తన తనంతట తనే ఉండేటట్టు, చుట్టుపక్కల ఎవరూ ఉండకుండా ప్రశాంతత కోసం అక్కడికి వెళ్ళాడు. అట్లా అని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయాడు. అయితే మొ మొట్టమొదట్లో తనకి ఎక్కడికి వెళ్ళాలో తెలియక అలా సైకిల్ తొక్కుకుంటూ అలా వెళ్తూనే ఉన్నారు. ఫైనల్ గా సంగం బ్రిడ్జ్ అని ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ దగ్గర ఆ కూడలిలో అక్కడ వెళ్ళడం జరిగింది. అది మూలా నది, ముత్తా రివర్, ఈ రెండు ముత్తా మూలా నది ఈ రెండు కలిసేటువంటి నది దగ్గర ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. మధ్యాహ్నము వేడి, చాలా చాలా వేడిగా ఉంది. అయితే ఆ తనలో జరిగేటువంటి ఆ తర్జన భర్జన అలానే ఉంది. ఆ బాధతోటి అక్కడ కూర్చున్నాడు. సైకిల్ మించి దిగి చెట్టు కింద కూర్చుని ఒక దగ్గర మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిపోయాడు సైకిల్ మీద. చాలా నిరాశ నిస్పృహతోటి తన్ని అందరూ వెలివేయబడిన మీనింగ్ తోటి ఆ అర్థం వచ్చేటట్టుగా తను ఫీల్ అయ్యి అలా వెళ్ళిపోయాడు అనమాట. అందరూ వెళ్ళారు, నేను వెళ్ళలేదు. అందరితో పాటు నేను కూడా చాలా యాక్టివ్గా ఉంటాను, వెళ్ళలేకపోయాను, నన్ను పిలవలేదు అనే బాధ అతన్ని ఆ, చాలా బాధిస్తుంది, దుఃఖిస్తుంది అనమాట. ఆ బాధకి దుఃఖం ఎక్కువైంది తనకి. అయితే ఇంటికి వెళ్ళగానే ఆశ్చర్యపడే విధంగా ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మ అంటుంది, ఎక్కడికి వెళ్ళిపోయి ఇంతసేపు, ఏం చేస్తున్నావు, ఎక్కడే ఉన్నావు నువ్వు, నువ్వు నువ్వు అంతు పంతు లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు, ఒక మాట కూడా చెప్పకుండా, నాకు ఏమి ఎక్కడికి వెళ్తున్న సంగతి కూడా చెప్పలేదు, ఎందుకు అలా వెళ్ళిపోయావు అని కోపడుతుంది. ఆ వందంట, బాబా నీకోసం కారు పంపించారు, మీటింగ్ ఏదో ఉందట, తప్పకుండా బొటానికల్ గార్డెన్స్కి రమ్మని చెప్పారు, ఇమ్మీడియట్ గా వెళ్ళిపో అక్కడికి, పరిగెత్తు, వెంటనే పరిగెత్తాడు, బాబా నీకోసం కారు పంపించారు, నువ్వేమో లేవు అని వాళ్ళమ్మ దెబ్బలాడిందంట. అయితే ఈ వార్త వినగానే అతనికి చాలా ఆశ్చర్యం వేసింది, ఒక కంగు తిన్నాడు అనమాట.
అయ్యో ఇంత ఇంత తక్కువగా బాబా గురించి ఆలోచించాను, నేను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయానని అయ్యో అని బాధపడతారు. అప్పటికి చాలా లేట్ అయిపోయింది, అయ్యో ఇంత లేటుగా నేను వెళ్తున్నాను, అప్పుడు ఇంట్లో ఉండుంటే బాగుండేది అని అనుకుంటాడు. వెంటనే సైకిల్ మీద నుంచి దూకేసి కిందకి ఆ సైకిల్ ఒక పక్కన పారేసి వెంటనే లోపలికి వెళ్ళిపోతాడు. ఎంత ఎంత వేగంగా పరిగెత్తగలడో, ఎంత ఫాస్ట్గా వెళ్ళగలడో అంత ఫాస్ట్గా వెళ్తాడు అనమాట. ఆ గార్డెన్స్కి వెళ్ళినప్పుడు బాబా అక్కడ ఉన్నారు. సైకిల్ అలా పడేసి పరిగెత్తుకుంటూ బాబా దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆ బాబా దగ్గరికి వెళ్ళడంతో రూమ్లోకి వెళ్ళగానే బాబా చాలా ప్రేమతో దగ్గరికి తీసుకుని ఆ ఏ బాబా దగ్గరికి వెళ్ళేంతలో ఈయనకి బాగా ఏడుపు వచ్చేసింది. చాలా వి విపరీతంగా ఏడుస్తాడు అనమాట. అయితే ఎందుకు నువ్వు మీటింగ్కి రాలేదు అని బాబా గట్టిగా అడుగుతారు అతను. అడిగితే నన్ను పిలవలేదు బాబా అని చెప్పాడు. బాబా చాలా ఆశ్చర్యంగా ఏమీ తెలియనట్టుగా ఉండి ఆ దగ్గరికి రమ్మన్నాడు. దగ్గరికి వచ్చి బాబా తన దగ్గర కూర్చోమన్నారట. అయితే ముందుకెళ్ళి ఆ మొహం బాబా వైపు చూస్తూ కూర్చున్నాడు. తన వీపు అందరి వైపు ఉంది వెనక. అయితే బాబా ఈరిచిని చూసి గట్టిగా అడిగారట, ఆ ఎందుకు ఈయన పేరు లేదు లిస్ట్లో, ఈయన పేరు లేకుండా ఎందుకు జరిగింది అలా లిస్ట్లో ఏంటి అని అంటే, ఈరిచ్ బాబాకి ఇన్ఫార్మ్ చేశారంట, నేను కాదు, ఇది నేను రాసిన లిస్ట్ కాదు, నేను తయారు చేసిన లిస్ట్ కాదు అని ఈరిచ్ ఖచ్చితంగా చెప్పాను. అయితే బాబా అంటే ఎవరు లిస్ట్ తయారు చేశారో కనుక్కో అన్నాడు. అయితే ఆ పేరు విన్నప్పుడు ఎవరు లిస్ట్ తయారు చేశారు అని ఆ పేరు విన్నప్పుడు ఇతనికి ఒక షాక్ లాగా తగిలింది. ఏంటి ఆ అంత రెస్పాన్సిబుల్గా ఉన్న మనిషి ఎవరు, ఇంతకీ నాకు బాగా తెలిసిన వ్యక్తి, నా క్లాస్మేట్, అతను ఏమిటి నన్ను పిలవకపోవడం ఏంటి, ఇంత క్లోజ్ ఫ్రెండ్ అయ్యుండి నాకు ఇంత ఆప్త మిత్రుడు అయ్యుండి నాకు అతను నా పేరుని ఎలా మర్చిపోయాడు, ఎలా పిలవలేదు అని అతనికి ఒక ఇంత బాధ కలిగింది. బాధ కలిగి తన చెవులను తను నమ్మలేకపోయాడు. అయితే కావాలనే తాను పిలవలేదేమో అన్న భావన వచ్చింది. అయితే అలా సారీ అట్లా కావాలని చేయలేదు కాదు, తప్పకుండా ఇది మిస్టేక్ అయి ఉంటుంది అన్న భావన తనకు వచ్చింది. ఎందుకంటే ఆ తయారు చేసిన వ్యక్తి ఎవరో కాదు, తనకి చాలా ఆప్తమిత్రుడు, మంచి స్నేహితుడు, వాళ్ళు చాలా కలిసిమెలిసి ఉంటారు, తన క్లాస్మేట్, ఇవన్నీ పెట్టుకుని నన్ను ఎలా మర్చిపోతాడు, ఏదో పొరపాటు జరిగి ఉంటుంది అని అనుకున్నాను. అయితే బాబా ఆయన వైపు తిరిగి తన వైపు తిరిగి సంజ్ఞ చేశారు. You say that you are close friends, but what kind of friendship is this? నువ్వు చెప్తున్నావు మీరు ఆప్తమిత్రులని, ఏ విధమైన ఫ్రెండ్షిప్ ఇది? ఏమన్నా బాగుందా? మీరంతా కలిసి ఉన్నారు స్కూల్లో, కాలేజీలో కలిసి ఉన్నారు, ఇద్దరు కలిసి నా దగ్గరకు వచ్చేవాళ్ళు, మరి ఏమైంది? అయినా కూడా నిన్ను మర్చిపోయాడు. Your own friend, నీ ఫ్రెండ్ నిన్ను ఇలా చేశాడా అని బాబా, అది మనం చెప్తాం చూడండి రెట్టిస్తారని, అలా రెట్టించడం జరిగింది. బాబా కంటిన్యూ చేశారంట. అంటే బాబా టీజ్ చేస్తున్నారు, తను వెక్కిరిస్తున్నారు అనమాట. కొంతసేపు అలానే ఉంచారు, తన అదే బాధతో ఉండనిచ్చారు. అదే సీరియస్గా అటువైపు తిరిగి ఈయన కళ్ళలోకి తిరిగి బాబా అన్న అంట, ఆల్వేస్ రిమెంబర్ వన్ థింగ్. ఈ ప్రతాప్ ఆహిర్ కళ్ళలోకి చూస్తూ బాబా, మీరిద్దరు మంచి స్నేహితులు, మీరు అతను నిన్ను పిలవకపోవడం ఏంటి, మీ ఇద్దరు కలిసి నన్ను నా దగ్గరికి వచ్చారు, దర్శనం చేసుకున్నారు, ఇవన్నీ జరిగినాయి, అయినా అట్లా మర్చిపోవడం ఏంటి అని అంటూ బాబా ఏం చేశారంటే ఆయన వైపు తిరిగి ఒక మాట చెప్పారు. ఆల్వేస్ రిమెంబర్ వన్ థింగ్, ఒక విషయం ఎప్పుడూ గుర్తుపెట్టుకో, నీ రిలేషన్స్ ఈ వరల్డ్లో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి బంధాలు, నీ తల్లి కానీ, నీ తండ్రి కానీ, నీ అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెలు కానీ, స్నేహితులు కానీ, వాళ్ళు కంపానియన్స్, నీ సహచరులే, కానీ కొంతకాలం మాత్రమే. నీ సహచరులు ఫర్ the time being, కొంతకాలం మాత్రమే, కానీ వాళ్ళు నీతో ఉండేది కొంత కొంత సమయము. కానీ నేను only companion who is with you from the very beginning, మొదటి నుంచి ఉన్నటువంటి కంపానియన్ నేను. వీళ్ళందరూ కూడా మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు, వీళ్ళందరూ కొంతకాలం ఉండేవాళ్ళే. నేను నీ నిత్య సహచరుణ్ణి, and will remain with you till the very end. చివరి వరకు నీతో కలిసి ఉండేటువంటి ఆ సహచరుణ్ణి నేనే, వీళ్ళందరూ కాదు. వీళ్ళు వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. మీటింగ్ అయిపోయిన తర్వాత ఈయనకి అందరు చెప్పింది ఏంటంటే, మీటింగ్ మొదలవగానే బాబా ఈయన గురించి అడిగాడు, ప్రతాప్ ఆహిర్ గారి గురించి అడుగుతారు అనమాట బాబా. And then send the car to bring me. అప్పుడు బాబా ఆయన రాలేదేంటి అని తన కోసం కార్ని పంపించారు. అండ్ ఇన్ లేటర్ లైఫ్ ఈయన ఇంకో మాట ఏమంటున్నారంటే, my friend may have forgotten me but Baba had not. నా ఫ్రెండ్ నన్ను మర్చిపోతే మర్చిపోవుగాక, కానీ బాబా మటుకు నన్ను ఎప్పుడు మర్చిపోలేదు, మర్చిపోరు. And in later life I experienced many disappointments. తర్వాత జీవితంలో నాకు ఎన్నో డిసప్పాయింట్మెంట్ అంటే ఎన్నో ఆశారహితంగా, ఆశ లేకుండా నిరాశకు చెందిన ఘటనలు చాలా ఉన్నాయి. People I trusted and felt so close to let me down time and again. నేను ఎవరినైతే నా దగ్గర వాళ్ళు అని నేను నమ్మానో వాళ్ళందరూ కూడా నన్ను ఏదో విధంగా నన్ను కిందకి దిగజార్చారు. నాకు ఆ విధంగా వాళ్ళు నాతో ఆ విధంగా ప్రవర్తించారు. But not only Baba has never abandoned me. కానీ బాబా మటుకు నన్ను ఎప్పుడూ వద్దు అని అనుకోలేదు. నేను ఎప్పుడూ నేను కావాలని అనుకున్నారు. బాబా నన్ను ఎప్పుడు ఎప్పుడూ త్రోసిపుచ్చలేదు. He is the only companion I have ever had. ఈ ఒక్క బాబా మాత్రమే నాకు సహచరుడుగా ఉన్నాడు. ఓన్లీ కంపానియన్, ఒకే ఒక్క సహచరుడు బాబా నాతో ఉన్నది ఎప్పటికీ. And whose love for me is unfailing and unconditional. ఈ ఈయన ప్రేమ ఒక్కటే నాకు ఏ కండిషన్స్ లేని లేకుండా నేను ఉండేటువంటి ఉండే విధంగా చేసిన ప్రేమ. అలానే అది ఎప్పుడు కూడా ఆ ప్రేమ ఫెయిల్ అవ్వలేదు. ఎప్పుడు కూడా నేను దాంట్లో ఫెయిల్ అంటూ అవ్వలేదు. అన్కండిషనల్ లవ్ అది, అంటే ఏ షరతులు లేనటువంటి ప్రేమ ఆయనది అని విషయం చెప్తూ ఇక్కడితో ఇది ముగించారు. ఇదే కథ మనం చాలా చోట్ల చదువుకున్నాము. చాలా చాలా నిరాశకు లోనవుతారు. నన్ను ఎందుకు పిలవలేదు చూడండి, పెళ్లికి చుట్టాలు వాళ్ళందరినీ పిలిచి మన్ని పిలవకపోతే అయ్యో నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు పిలవలేదు అని మనం బాధపడతాం. ఆ విధంగా ఈ మీటింగ్కి తన్ని పిలవకపోవడము, అది కూడా అప్పటికి ఏడు సంవత్సరాలు అయింది ఆయన బాబాని చూసి, బాబాని పరిచయం అయ్యి, బాబా పరిచయం అయ్యి పంతొమ్మిది వందల యాభైలో జరిగితే ఈ ఈ ఇన్సిడెంట్, ఈ ఘటన జరిగింది పంతొమ్మిది వందల యాభై ఏడులో, అది కూడా పూనాలో. ఈయన కూడా పూనా నివాసి, పూనాలోనే ఉంటున్నారు, పూనా భజన గ్రూప్లో ఉన్నారు. అయితే ఆ పిలవకపోవడం అనేది చాలా బాధాకరంగా అనిపించింది. అది కూడా తన క్లోజ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో ఆయన ఆ చేసినటువంటి ఇది. ఇంతకీ ఆ క్లోజ్ ఫ్రెండ్ ఎవరు అనేది ఆయన వేరే పుస్తకంలో చెప్పారు మనకి. అది గాడేకర్. గాడేకర్ తను చాలా క్లోజ్ ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఒక భజన గ్రూపు, ఆ గ్రూప్లోనే ఉండేవాళ్ళు గాడేకర్ కూడా. ఆయన చిన్ననాటి స్నేహితుడు, స్కూలు కాలేజీ నుంచి తనతో ఉన్నటువంటి స్నేహితుడు. అటువంటి స్నేహితుడు ఇలా తన్ని మర్చిపోవడము, ఆయన ఈయనకున్న మంచి గుణంతో కావాలని జరిగి జరిగింది కాదు, కావాలని చేసింది కాదు, నా స్నేహితుడు బహుశా మర్చిపోయి ఉంటాడు లిస్ట్ రాసేటప్పుడు అని ఖచ్చితంగా చెప్తున్నారు. అటువంటి నమ్మకం అయింది బాబా బాబా మీద, తర్వాత అతని స్నేహితుని మీద. అది ఇది ఈరోజు మనం తెలుసుకున్నటువంటి ఇది అవతార్ మెహర్ బాబాకి. ఇప్పుడు సుశీల గారు మీరు హారతి పాడండి. సుశీల గారు జై బాబా.
జై బాబా.
జై బాబా.
ఒక్క నిమిషం.
జై బాబా. మనసు హారతిదే, మనసు హారతిదే, మనసు హారతిదే, మహిమాన్విత మంగళ చరణ. మెహెరు బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే. శ్రీకరమౌని సుందర రూపం, శుభకరమౌ ఆనంద స్వరూపం, విమల దయా గుణ ప్రేమ స్వరూపం, విమల దయా గుణ ప్రేమ స్వరూపం, నిరుపమ తేజో విలసిత సత్య స్వరూపం. మెహెరు బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. నీ సేవే మా ఇహము పరము, నిన్ను సేవించే జన్మే ధన్యం. నీ సేవే మా ఇహము పరము, నిన్ను సేవించే జన్మే ధన్యం. నీ చరణములే శరణం శరణం, నీ చరణములే శరణం శరణం, జీవిత పరమావధి నీ సన్నిధి కాదా. మెహెరు బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మానస చోరా మదిగై కోరా, శాశ్వత మౌని దరిరానీరా. మానస చోరా మదిగై కోరా, శాశ్వత మౌని దరిరానీరా. అంజలితో మా మనసులు నీకు, అంజలితో మా మనసులు నీకు, హారతి చేసాము నేడు మౌన స్వరూపా. మెహెరు బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే, మనసు హారతిదే, మహిమాన్విత మంగళ చరణ.
మెహర్ బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా మేడం గారు, thank you అండి. అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి. సుశీల గారు చక్కటి హారతి బాబాకి అంతే చక్కగా మీరు కూడా పాడారు. మీకు ధన్యవాదాలు బాబా తరఫున, నా తరఫున, మా అందరి తరఫున.
జై జై బాబా.
అయితే జై బాబా. అయితే ఈ రోజు మనం తెలుసుకున్నది ఏంటంటే, ఇలాంటి చిన్న చిన్న ఘటనల వల్ల మనకి మరింత ధైర్యం వస్తుందండి. ఈ ఇందులో క్లియర్ గా మనకి చెప్పింది ఏంటంటే, ఎవరు మన వైపు ఉన్నా లేకపోయినా, ఎవరు మనకు సహాయం చేసినా చేయకపోయినా, ఎవరు మనల్ని గుర్తు పెట్టుకున్నా గుర్తు పెట్టుకోకపోయినా, బాబా మటుకు మనల్ని ఎప్పటికీ మర్చిపోరు. ఒకసారి మనము ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన వాళ్ళం అయ్యాక బాధ్యత ఆయనే తీసుకుంటారనేది మనకి క్లియర్గా ఇట్లాంటి ఘటనల ద్వారా మనకి అర్థమవుతుంది. ఒకటి జీవిత చరిత్రలో ఇలాంటివి ఎన్నో వస్తుంటాయి. ఇంకోటి ఇలాంటి చిన్న చిన్న ఘటనలు తెలుసుకోవడం ద్వారా కూడా మండలి మండలిలోనైతేనేమి, ప్రేమికుల్లోనైతేనేమి ఇటువంటి చిన్న చిన్నవి తెలుసుకోవడం ద్వారా మనకి మరింత ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ఆ ధైర్యము బాబా బాబా మన పట్ల ఉన్నాడు, బాబా మనని మర్చిపోరు ఎప్పటికీ అనేటువంటి మాట తలుచుకుంటేనే చాలు మనకి ఎక్కడ లేని ధైర్యం వస్తుంది. అది అందరి విషయంలో ప్రూవ్ అవుతుంది. మనం ఇంతమందిని చూస్తూ ఉన్నాము, ప్రపంచంలో ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఏ బాధ లేని మనిషి అంటే ఎవరు లేరండి. ఎవరో ఒకరికి, అందరికీ, ప్రతి వాళ్ళకి ఏదో ఒక బాధ, సహచరుని కోల్పోవడమో, వాళ్ళ సహజీవనం చేసినంత చేసినటువంటి భర్తను కోల్పోవడమో, భార్యను కోల్పోవడమో, ఆప్తమిత్రులను కోల్పోవడమో, లేదా ఇంకా మరి ఇంకేదో జరిగి మనకి ఘోర నష్టం జరగడమో, ఎన్నో విధాలుగా మనం చూస్తున్నాం. అందరికీ మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మటుకు మన బాబా మనకిచ్చిన ధైర్యము, ఆయన మనకి అంత అండ మనకి, అది మటుకు మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఎప్పుడైనా ఒక నిమిషం మనకి కొంచెం అయ్యో అని ఏదన్నా బాధ కలిగితే వెంటనే మనం బాబాకు చెప్పుకోవడం, బాబా మాట్లాడడం జరుగుతుంది. తప్పకుండా దాని నుంచి బాబా తేరుస్తారు. లేదు ఆ కష్టం అలానే ఉంటుంది, దానికి ఏమీ చేయలేరు, కానీ దాన్ని తట్టుకునే ధైర్యాన్ని మనకి బాబా తప్పకుండా ఇస్తారనే నమ్మకము మనందరికీ కలిగింది. ఆ నమ్మకాన్ని మటుకు మనం వమ్ముకో వమ్ము చేసుకోకూడదు. అవతార్ మెహర్ బాబా కీ జై. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చేదమయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. మేరునామమే నిత్యం కీర్తించులాగు, మేరునామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. నీ సేవలో మేము తరించులాగు, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ రకంగా ఈరోజు కార్యక్రమం ఆరతి తర్వాత చల్లని మా స్వామితో ముగిసిందండి. అందరికీ.